Hello friends, welcome to M I stitching. నన్నైతే ఒక సిస్టర్ అడిగారు ఈ బ్లౌజ్ కటింగ్ చూపించమని. ఆ సిస్టర్ కోసం అయితే బ్లౌజ్ కటింగే కాకుండా స్టిచ్చింగ్ ఉన్న ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఫ్రిన్స్ కట్ బ్లౌజు, అలాగే ఫ్రంట్ క్రాస్ పట్టి బ్యాక్ ఓపెను. ఈ బ్లౌజ్ కటింగ్ and stitching అయితే చూసేద్దాము. ఒకవేళ ఎవరికైనా ఈ వీడియోలో ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ అయితే చేయండి. అలాగే ఎలాంటి మీకు కటింగ్ కావాలన్నా స్టిచ్చింగ్ కావాలన్నా కామెంట్ అయితే పెట్టండి, ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే చివర్లో అయినా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నాకు చాలా మోటివేషన్గా అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ వీడియోలో కటింగు స్టిచ్చింగు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వీడియో చేస్తున్నానండి. ఎక్కడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే మీకు ఒక్క వీడియోలోనే క్లియర్గా అర్థమవుతుంది, ఈజీగా స్టిచ్ చేసుకోగలుగుతారు. నచ్చితే లైక్ చేయండి.
ఇది ఆల్తి బ్లౌజు. ఆల్తి బ్లౌజుని నీట్గా సెట్ చేసుకొని మనము ఈ బ్లౌజ్ ఏ సైజు వారికి సెట్ అవుతుంది అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను చూడండి ఫ్రెండ్స్. నార్మల్గా అయితే బోట్ నెక్కి ఏడు ఇంచులు అయితే తీసుకుంటాము. ఈ నెక్కుకైతే పోతుంది.
ఐదున్నర.
ప్రిన్స్ కట్ బ్లౌజు హై నెక్, అలాగే ఫ్రంట్ వచ్చేసి క్రాస్ పట్టి. ఎలా కటింగ్ చేసుకోవాలనో ఈజీగా అయితే చూపిస్తున్నాను. అలాగే నడుము సైజు కూడా చూసుకుందాం ఫ్రెండ్స్, అంటే ఏ సైజు వారికి సెట్ అవుతుంది అనేది చెప్తాను. పద్నాలుగున్నర నడుము సైజు, టోటల్ చుట్టుకొలత వచ్చేసి ఇరవై తొమ్మిది. ఇరవై తొమ్మిది నుంచి ఖర్చుల్లో వదులుకుంటాం కదా క్లాత్, ఆ క్లాత్ను పట్టి ముప్పై నాలుగు ఇంచుల వరకు నడుము సైజు ఉన్న వారికి ఈజీగా అయితే సెట్ అవుతుంది. మనము ఫ్రంట్ సైడ్ క్రాస్ పట్టి అయితే పెడతాను నేను, మీకు ఒకసారి ఐడియా కోసము చూపిస్తున్నాను చూడండి. ఇలా రెండున్నర సైజ్ చూసుకొని మనము ఇలా ఫ్రంట్ సైడ్ క్రాస్ పట్టి కూడా పెడతాము. క్రాస్ పట్టి పెట్టడం వల్ల చెస్ట్ అనేది నీట్గా ఫిట్గా సెట్ అవుతుంది అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర. మనము లూజ్ మొత్తం వేస్ట్ లూజ్ కోసం సహా పదిన్నర అయితే తీసేసుకుంటున్నాము. ఎలా అనేది కటింగ్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే లైనింగ్ని ఇలా నాలుగు మడతల మీద అయితే హ్యాండ్స్ కోసము మర్చుకోవాలి. ఇలా మర్చుకుంటే రెండు హ్యాండ్స్ ఒకటేసారి అయితే కట్ చేసుకోవచ్చు. క్లోజులు మన సైడు, ఓపెన్లు ఆపోజిట్ సైడు నీట్గా ఇలా అయితే సెట్ చేసుకోండి. చూడండి, నాలుగు మడతలు నాకు ఆపోజిట్ సైడ్లో ఉన్నాయి. ఇలా చిన్న మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. దీనికనేది చేతి పని ఎక్కడా లేదు ఫ్రెండ్స్, దానికోసము బ్లౌజ్ అనేది తిప్పి వేసేసుకోవడమే. ఇలా ఒక డాట్ అయితే పెట్టేసుకొని ఖర్చుల్లో గుణ మరో డాట్ వేసేసుకొని కిందికి అయితే డౌన్ చేసుకున్నాము. కిందికి అంటే రెండించులు చేసుకున్నా సరిపోతుంది ఫ్రెండ్స్, ఏం ఇబ్బంది లేదు. ఇలా రెండించులు డౌన్తో అయితే హ్యాండ్ మార్కింగ్ చేసుకున్నాను. పై వైపు చిన్న ఖర్చు అయితే పెట్టాను షోల్డర్ కోసం. ఇప్పుడు మిగిలిన క్లాత్ని అయితే ఇలా ఓపెన్ చేసుకొని రెండు మడతల మీద అయితే మర్చుకున్నాను. ఇప్పుడు నడుము సైజ్ అయితే చూసుకుందాము. చూడండి కరెక్ట్గా ఉందా లేదా అని. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా వాళ్ళు ఇచ్చిన ఖర్చులతో సహా కరెక్ట్గా ఉంది. ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుందాము, అంటే చెస్ట్ డాట్స్ కోసం అనమాట. టోటల్ లెంత్ వచ్చేసి పదిన్నర తీసుకుంటున్నాను నేను. మొత్తం ముప్పై నాలుగు నడుము సైజు వరకు ఈ కరెక్ట్ లెంత్ ఉండేదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ ముప్పై నాలుగు మీ నడుము సైజు అనుకుంటే ఒక హాఫ్ ఇంచు ఒక ఇంచు అయితే పెంచుకోండి, అంతే ఫ్రెండ్స్. కటింగ్ అయితే సేమ్ యాజ్ it is ఇలాగే ఉంటుంది. కరెక్ట్ చెస్ట్ లూజ్ వచ్చేసి పదిన్నర ఈ బ్లౌజ్ కటింగ్ ఇది. ఇప్పుడు క్లాత్ని అయితే ఇలా నాలుగు మడతల మీద అయితే మర్చేసి బ్లౌజ్ని లైనింగ్ క్లాత్ పైన సెట్ చేసుకొని నెక్ షోల్డర్ ఎంత ఉందా నెక్ ఎంత ఉందా అనేది ఒకసారి అయితే డాట్ పెట్టేసుకుందాము. తర్వాత టేప్ కొలత అనేది చెప్తాను చూడండి. చంక దగ్గర ఒక డాట్ పెట్టాను, నెక్ దగ్గర పెట్టాను, షోల్డర్ దగ్గర పెట్టాను. ఇప్పుడు నెక్ రౌండ్ వచ్చేసి రెండున్నర, షోల్డర్ వచ్చేసి మూడు. ఇది ట్వంటీ నైన్ నడుము సైజు వారికి, అలాగే ట్వంటీ నైన్ నుంచి థర్టీ ఫోరు థర్టీ టూ ఈ సైజు వారికి కరెక్ట్గా సెట్ అవుతుంది. చంక భాగం వచ్చేసి ఆరు వరకు డౌన్ తీసుకొని ఇలా ఎల్ షేప్లో మార్కింగ్ వేసుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా అయితే వేసేసుకోండి. నెక్కు కోసము ఐదు ఇంచుల వరకు కింద మార్కింగ్ వేసుకొని బాక్స్ టైప్లో షేప్ అయితే గీసుకుంటున్నాను. ఇప్పుడు నెక్కు రౌండ్ రెండున్నర, షోల్డర్ వచ్చేసి మూడు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది నార్మల్ హై నెక్ బ్లౌజ్కి ఈ లెంత్ అయితే సరిపోతుంది. చంక వచ్చేసి ఆరు, చంక డౌను ఆరు వరకు తీసుకొని ఒక ఇంచు వరకు మార్కింగ్ వేసుకొని ఇలా కర్వ్ స్కేల్ తీసుకొని ఆ ఇంచు డాట్ని టచ్ అయ్యేలా షేప్ అయితే గీసేసుకున్నాను. ఇప్పుడు నెక్ రౌండ్ కూడా గీసేసుకుంటున్నాను. ఫ్రంట్ సైడ్ నేను రౌండ్ అయితే ఇచ్చాను, మీరు ఒకవేళ ఏదైనా డిజైన్ ఇవ్వాలి అంటే గీసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ క్రాస్ పట్టి అని చెప్పాను కదా, క్రాస్ పట్టీకి షేప్ అనేది గీసుకుంటున్నాను. మనము ఉక్స్ పట్టి లెంత్ ఒకవేళ మీకు నార్మల్ బ్లౌజ్ ఇస్తే వాళ్ళు ఉక్స్ పట్టి లెంత్ చూసుకొని మిగిలిన భాగం అంతా క్రాస్ పట్టీకి అయితే కోరా షేప్ అయితే గీసేయండి. నేనైతే ఒక రెండున్నర షేప్ అయితే క్రాస్ పట్టీ కోసము కూర నీట్గా గీసేసి ఇలా షేప్ అయితే గీసుకొని కటింగ్ అయితే చేసుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. నేను నెక్ వన్ పీసే కట్ చేశాను, అంటే ఫ్రంట్ భాగానికి ఒకటే నెక్ కట్ చేశాను. షోల్డర్ కట్ చేసి ఇప్పుడు ఫ్రంట్ భాగాన్ని సపరేట్ చేశాను, అలాగే క్రాస్ పట్టీని సపరేట్ చేశాను. ఇప్పుడు మనము బ్యాక్ సైడ్ పొడవైతే చూసుకుందాము. కింద ఖర్చు కోసం వదిలాను, పైన షోల్డర్ కోసం వదిలాను. చిన్న లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను.
ఈ లైన్ డ్రా చేసుకున్న దగ్గర మనము హెమ్మింగ్ కోసము క్లాత్ అయితే జాయింట్ చేస్తున్నాము. ఇప్పుడు బ్యాక్ సైడు హుక్స్ పట్టి, మీకు ఫ్రంట్ హుక్స్ పట్టి ఇచ్చింటే బ్యాక్ సైడ్ ఒక నాలుగు లేదా నాలుగున్నర ఇంచుల దగ్గర మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ హుక్స్ అనేది నీట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు మనము రెండున్నర దగ్గర షోల్డర్ పెట్టాం కదా, కింద రెండున్నర కన్నా రెండు గీతలు ఎక్స్ట్రాతో రౌండ్ మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు డీప్ కావాలి అంటే మూడు ఇంచుల వరకు అయితే కింది సైడ్ రౌండ్గా మార్కింగ్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు మనము ఖర్చు అయితే పెట్టుకుందాము కింది వైపు, అంటే పొడవు ఇక్కడ వరకు అనేది కొంచెం గుర్తుకుంటుంది. ఇప్పుడు ఫ్రంట్ సైడు మనము కొంచెం క్రాస్గా అయితే లోపలికైతే లోతు కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేయడం వల్ల ప్రిన్స్ కట్ బ్లౌజ్కి పర్ఫెక్ట్గా సె చెస్ట్ అనేది సెట్ అవుతుంది. ఇప్పుడు ప్రిన్స్ కట్ కోసం మనము మార్కింగ్ అయితే గీసుకుందాము. షోల్డర్ సెంటర్ నుంచి ఒక రెండున్నర ఇంచుల దగ్గర మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. రెండున్నర ఇంచుల దగ్గర లైన్ డ్రా చేసుకున్న తర్వాత అటు సైడు ఇటు సైడు ఒక ఇంచుతో క్రాస్ మార్కింగ్ వేసుకొని పైన చంక దగ్గర నుంచి ఇలా డ్రా చేసుకుంటున్నాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా డ్రా చేసుకొని మనము క్లాత్ను మడత వేసి మనము చేత్తో ప్రెస్ చేసాము అంటే రెండు వైపులా ఇదే మార్కింగ్ అయితే పడుతుంది. చూడండి, క్రాస్ పట్టి షేప్ నీట్గా అయితే వచ్చేసాయి కదా. మనము ఇప్పుడైతే క్లాత్ పైన ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను చూడండి. క్లాత్ మిర్రర్ వచ్చేది కదా, కింది వైపు అయితే ఒక నాలుగించుల వరకు మిర్రర్ లేదు, కానీ నేను మిర్రర్ ఉన్న చోటే క్లాత్ని సెట్ చేసుకొని హ్యాండ్ అయితే తీసేసుకుంటున్నాను. ప్లెయిన్ వస్తే బాగోదు కదా హ్యాండ్స్కి, దానికోసం అనేసి మిర్రర్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు
బ్యాక్ పార్ట్ ఓపెన్ సైడు, అలాగే ఫ్రంట్ అనేది క్లోజ్ సైడు, క్రాస్ పట్టి కూడా క్లోజ్ సైడ్ అయితే పెట్టేశాను. కట్ చేసుకోవడమే ఇంకా.
ఇలా క్రాస్ పట్టి ఫ్రంట్ బ్యాక్ నీట్గా అయితే కట్ చేసుకుంటున్నాను. చూడండి, బ్యాక్ ఓపెన్ కూడా కట్ చేశాను. ఏ క్లాత్ ఆ క్లాత్లో నీట్గా అయితే సెట్ చేస్తున్నాను. అంటే మనము కుట్టుకునేటప్పుడు ఈజీగా కుట్టి జస్ట్ తిరగదిప్పడమే, ఎక్కడా చేతి పని అనేది లేదు ఫ్రెండ్స్. చూడండి, వీడియోలో చూపించిన విధంగా క్రాస్ పట్టి క్రాస్ పట్టీకి హ్యాండ్స్కి హ్యాండ్స్ క్లాత్ నీట్గా అయితే సెట్ చేశాను. ఇప్పుడైతే మనము స్టిచ్చింగ్ అయితే చూసేద్దాం. హ్యాండ్స్ని మెయిన్ క్లాత్ పైన పెట్టేసుకొని నేనైతే సైడ్ జాయింట్లు చేశాను. మీకు సైడ్ జాయింట్లు పడతాయి అనుకుంటే సైడ్ జాయింట్లు వేసేసి ఒక స్టిచ్ అయితే హ్యాండ్కి కింది వైపు వేసేసి ఇలా పై వైపు క్లాత్ కదలకోకుండా ఉండడానికి ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. నేను హ్యాండ్స్కి కరువు తీయలేదు ఫ్రెండ్స్, ఎక్కడ తీయను నేను. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడే కరువు అనేది తీసుకుంటాను. చూడండి, ఆల్రెడీ ఒక ఇంచు లోతుగా ఎటు సైడ్ కరువు కావాలనో అటు సైడు ఒక ఇంచు లోతుగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు రెండు హ్యాండ్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు బ్యాక్ బ్యాక్ కూడా సేమ్ ఫ్రెండ్స్, మనము ఆల్రెడీ హుక్స్ కోసము బ్యాక్ సైడ్ కటింగ్ అయితే చేసేసాం కదా సెంటర్లో. ఇప్పుడు ఒక పార్ట్ని అయితే తీసేసుకొని నెక్ రౌండ్ అయితే కుట్టేసుకొని చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టేసుకొని ఇలా బ్యాక్ రౌండ్ కూడా ఈజీగా అయితే తిరగదిప్పేసుకొని మరో కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఇలా కుట్టు వేసేసి చుట్టూ కూడా షోల్డర్ నుంచి చంక వైపు దగ్గర వరకు నీట్గా చుట్టూ అయితే ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇలా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అయితే చూసేయండి. నేను ఫాస్ట్గా అయితే చూపిస్తున్నాను, అంటే స్టిచ్చింగ్ అందరికీ కొంచెం అయితే ఐడియా ఉంటుంది కదా అనేసి. ఇప్పుడైతే బ్యాక్ హుక్స్ పట్టి దారాలు పట్టి అయితే జాయిన్ చేసుకుందాము. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కొంచెము ఆపుకొనైనా చూడండి. హుక్స్ పట్టి దారాలు పట్టి కన్నా ముందైతే కింది వైపు హెమ్మింగ్ కోసము క్లాత్ అనేది జాయింట్ చేస్తున్నాము. హుక్స్ పట్టి దారాలు పట్టి వేసేటప్పుడు మొత్తం అయితే క్లోజ్ అయిపోతుంది. నేను టైట్ కుట్టే వేస్తున్నాను, అంటే హెమ్మింగ్ ఏం చేయడం లేదు, దానికోసం టైట్ కుట్టే వేసేసాను. మీరు హెమ్మింగ్ చేసుకోవాలి అంటే లూజ్ కుట్టు అయితే వేసేసుకోండి. ఇప్పుడు హుక్స్ పట్టి దారాలు పట్టి వీడియోలో చూపించిన విధంగా హుక్స్ పట్టి దారాలు పట్టినైతే జాయింట్ చేసేసుకోండి. ఎక్కడ క్లాత్ అనేది కనిపించకుండా నీట్గా అయితే సెట్ చేసుకోండి. అంటే ఇది లైనింగ్ ఇంకి బ్లూ ఇచ్చారు కదా వాళ్ళు, దానికోసము బయట సైడ్ కనపడకుండా నీట్గా అయితే హుక్స్ పట్టి దారాలు పట్టిని అయితే కుట్టేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే కుట్టేసుకోండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే చివర్లో అయినా ఒక లైక్ ఇవ్వండి. బ్లౌజ్ కటింగే కాకుండా నా ఛానల్లో కుచ్చుళ్ళ వీడియోస్ అయితే ఉన్నాయి, తప్పకుండా అయితే చూసేయండి. చూడండి బ్యాక్ రౌండ్ అనేది ఎంత నీట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు మనము క్రాస్ పట్టీని అయితే కుట్టేసుకుందాము. చూడండి క్రాస్ పట్టీని తీసేసుకొని డబల్ క్లాత్ అయితే పెడుతున్నాను లోపల సైడు. ఇలా డబుల్ క్లాత్ పెట్టడం వల్ల క్రాస్ పట్టీ అనేది నీట్గా ఫిట్ అవుతుంది. ఎప్పుడైనా డబుల్ క్లాత్ అయితే వేసేసుకోండి. మీ దగ్గర ఇంకా ప్యాంట్ క్లాత్ లాంటి మందం క్లాత్ ఉన్నా పెట్టేసుకోండి. క్రాస్ పట్టీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ని కుట్టుకుంటున్నాము. చూడండి ఎక్కడా స్కిప్ చేయొద్దండి. నెక్ రౌండ్ అంతా కుట్టేసుకుంటున్నాను ఫస్ట్ అయితే, ఎందుకంటే మనము హెమ్మింగ్ చేయడం లేదు, అలాగే పైపింగ్ కూడా వేయడం లేదు. జస్ట్ కుట్టుకొని తిరగదిప్పుకోవడమే నెక్ అనేది. అంటే వాళ్ళు వేరే కలర్ ఏమొద్దు, జస్ట్ తిప్పేయండి చాలు.
అని అన్నారు, దానికోసం అనేసి. లేదా ఫాస్ట్గా అడిగిన బ్లౌజ్ అయినా ఇలా అయితే స్టిచ్ చేస్తాను నేను. చూడండి, మిర్రర్ ఉంది కాబట్టి కొంచెం అయితే నిదానంగా అయితే నెక్కుకు రౌండ్గా కుట్టేసుకుంటున్నాను. అంటే మిర్రర్ ఉండడం వల్ల మనము మడత పెట్టినప్పుడు మిర్రర్ అనేది సైడ్కి క్లాత్ని అయితే లాగేస్తుంది, దానివల్ల షేప్ రౌండ్ అనేది నీట్గా సెట్ అవ్వదన్నమాట. మనము నో గోటితో నీట్గా క్లాత్ని ఉంచుకుంటూ రౌండ్ అయితే కుట్టేసుకోవాలి. తర్వాత చుట్టూ ఉన్న క్లాత్ని అయితే నీట్గా సర్దుకుంటూ చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా అయితే వేసేసుకోండి. ఎక్కడ స్కిప్ చేయొద్దండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. అలాగే చివర్లో అయినా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి, నెక్స్ట్ అయితే మనము ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకుంటున్నాను. తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ సైడు షేప్ని అయితే కుట్టుకోవాలి. మనము మార్కింగ్ వేసాం కదా, వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఆ మార్కింగ్ని మనం కలుపుకుంటూ ఫస్ట్ ఒక స్టిచ్ అయితే వేసాను. ఇప్పుడు అదే మార్కింగ్ పైన డబల్ స్టిచ్ అయితే క్లాత్ని మడత పెట్టి వేసేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. రెండో వైపున మనము ఎట్ సైడ్ చేతి వాటం కుదిరితే మనకు అటు సైడ్ నుంచి ఇలా లోపలి వైపు క్లాత్ని మనము దారంలోకి నీట్గా అంటే సూది కిందికి నీట్గా తొక్కిచ్చేసుకొని క్లాత్ పైన కుట్టు అయితే వేసేసుకోవాలి. చూడండి, మనం డాట్ పెట్టాం కదా, ఆ డాట్ని కలుపుకుంటూ స్టిచ్ అయితే వేసాను. కప్స్ అయితే పెట్టి చూపిస్తున్నాను చూడండి, చెస్ట్ అనేది ఎంత నీట్గా సెట్ అవుతుందో. ఇప్పుడు మనము క్రాస్ పట్టి అయితే జాయింట్ చేసుకుందాము. ఫ్రంట్ సెంటర్ నుంచి క్రాస్ పట్టి వన్ సైడ్ అయితే జాయింట్ చేసుకోండి. చివరి నుంచి కలిపి జాయింట్ చేయొద్దండి ఫ్రెండ్స్. ఇలా సెంటర్ నుంచి ఒకసారి అయితే ఒక స్టిచ్ వేసేయండి. బ్లౌజ్ని తిరగదిప్పేసి సెంటర్ నుంచి మరోసారి ఇటు సైడ్కు ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా స్టిచ్ వేయడం వల్ల క్రాస్ పట్టి సెంటర్లో నీట్గా సెట్ అవుతుంది. బ్లౌజ్ కూడా చూడ్డానికి నీట్గా ఉంటుందన్నమాట. ఎలాంటి లోటుపాట్లు లేకుండా నీట్గా సెట్ అవుతుంది. చూడండి, ఫ్రంట్ సెంటర్లో క్రాస్ పట్టి అనేది ఎంత నీట్గా సెట్ అయిందో. కప్స్ పెట్టి మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నాను, చూసేయండి. నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడైతే షోల్డర్ అయితే జాయిన్ చేసేసుకుందాము. రెండు వైపులా షోల్డర్ అయితే జాయిన్ చేసేసుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా అయితే జాయిన్ చేసేసుకోండి. డబల్ స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఇప్పుడు క్రాస్ పట్టి అనేది నేను షోల్డర్కి ఓవర్లాక్ అయితే వేశాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదా ఏం పని లేదు. నేను మిర్రర్ ఉంది కుచ్చుకుంటుంది అని అనేసి ఓవర్లాక్ అయితే వేశాను. ఇప్పుడైతే హ్యాండ్ హ్యాండ్ కరువు అయితే తీసాను. ఫ్రంట్ సైడ్ తీసేసి హ్యాండ్ని అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా హ్యాండ్ స్టిచ్ అనేది మనము నెక్ హ్యాండ్ కట్ చేసుకునేటప్పుడు చిన్న డాట్ పెట్టాం కదా, ఆ డాట్ అనేది షోల్డర్ సెంటర్లోనే ఉండేటట్టు చూసుకొని హ్యాండ్ స్టిచ్ అనేది వేసేసుకోండి. ఒకవేళ కొంచెం అటు ఇటు వచ్చింది అంటే హ్యాండ్ అయితే ఇప్పదీసేసుకొని మళ్ళీ అయితే జాయిన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఆ ఖర్చు అనేది షోల్డర్ సెంటర్లోనే ఉండాలి, అప్పుడే హ్యాండ్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయిన్ చేసాము. బ్లౌజ్ చివర్లో అయితే ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత కొంచెము నీట్గా ఎక్స్ట్రా క్లాత్ ఏదన్నా ఉంటే తీసేసుకొని అటు సైడ్ ఇటు సైడు నీట్గా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తున్నాను చూడండి. అంటే ఆల్తి బ్లౌజులో హ్యాండ్ లూజ్ అయితే ఒక మార్కింగ్ వేశాను, చంక దగ్గర ఒక మార్కింగ్ వేశాను, నడుము దగ్గర ఒక మార్కింగ్ వేశాను. ఈ మార్కింగ్ని కలుపుకుంటూ ఒక డాట్ అయితే గీసేసుకొని ఇలా కుట్లు అయితే వేసేసుకోవడమే. వీడియోలో చూపించిన విధంగా అయితే వేసుకోండి. ఈ ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నాకైతే ఒక ఇంచి అయితే ఎక్స్ట్రా వచ్చింది. ఆ ఎక్స్ట్రా అనేది బ్యాక్ సైడ్ టక్స్ వేయలేదు కదా, టక్స్ వేసాము అంటే ఆ ఎక్స్ట్రా వన్ ఇంచ్ కూడా యాడ్ అయిపోతుంది. ఇప్పుడు మనకు నడుము సైజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఒకసారి అయితే కొలుచుకుందాము. చూడండి ఫ్రెండ్స్, నాకైతే కరెక్ట్గా అయితే వచ్చేసింది. బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఈ బ్లౌజ్ వీడియో ఎవరికైనా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ అండ్ సబ్స్క్రైబ్. నా ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, చూసేయండి ఫ్రెండ్స్.